Shalini వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాం, వర్షం వస్తుంది. నేనైతే ఫస్ట్ వెళ్తా వాళ్ళ ఇంటికి, వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడినా కదా.
మళ్ళీ గోపాల్ ఇంట్లోకి రాగానే కానీ మనం తీసుకున్నాం.
కణ్మణి పోలెన్నుమ్మా అరే ఏమైనా నేనుంటా నీ.
సో గాయ్స్, మమ్మీ దగ్గరికి వెళ్తున్నా, మమ్మీని సర్ప్రైజ్ చేయడానికి. చూద్దాం.
సో గైస్, shalini వినయ్ నన్ను అందరినీ చాలా సర్ప్రైజ్ చేసింది. సో వీళ్ళ మమ్మీకి ఒకసారి మాట్లాడతా shalini, ఏమంటారు ఆంటీ ఎట్లున్నారు ఏంటి అని.
మాట్లాడు.
హలో,
ఆంటీ
చెప్పు నాని.
ఎలా ఉన్నారు, బాగున్నారా?
ఆ బాగున్నా నాన్న.
చింటూ ఏం చేస్తుండు?
ఏం నాన్న?
చింటూ ఏం చేస్తుండు?
ఆడుతున్నాను.
shalini ఫోన్ చేసిన.
చెప్పు నాని.
shalini ఫోన్ చేసిందా?
చేస్తలేదు నాన్న 2 డేస్ నుండి అసలే.
ఏమైందో, నేను వాళ్ళ ఫ్రెండ్కి కూడా కాల్ చేసిన, లిఫ్ట్ మా వర్క్లో ఉంది వర్క్లో ఉంది అని చెప్పేసి అంటుంది. మరి మాట్లాడతలేదు నాతోటి కూడా.
ఎందుకు? నాకు అదే అర్థమవుతలేదు.
ఏమో తెలియదు ఏమైందో, నాకు కూడా చేయక చాలా రోజులైంది.
ఆ పిల్ల నెంబర్ తెలియదు నాకు.
ఇంకో రాజీ అని ఉంటుంది కదా, ముంబై అమ్మాయి,
ఉమ్, ఆ నెంబర్ తెలియదు నాన్న నాకు.
తెలియదా?
ఉహు.
అచ్చా, ఏమో ఎగ్జామ్స్ అన్నది, మరి ఎగ్జామ్స్ గిట్ట రాస్తుందేమో.
ఎగ్జామ్స్ ఉన్నాయి అట్నా?
సరేనా?
అదొకటే చెప్పింది నాన్న నాకు ఇక.
సరే సరే
ఏం అర్థమవుతలేదు. నేనే నీకు చేసి అడుగుదాం అనుకున్నా, చేసిందా మరి.
వరంగల్కి వచ్చేసినాం.
చేసిన.
చాలా తొందర వచ్చేసినాం కదా.
అవును,
రేవంత్ అన్న హాయ్ చెప్తున్నాడు నాకు.
నమస్తే బాయ్. రేవంత్ బాయ్.
అదే చూడే, హాయ్ చెప్తున్నాడు. చెప్పు నువ్వు కూడా హాయ్ చెప్పు.
ఏంది నమస్తే నమస్తే అన్న
నమస్తే.
చెప్పాను ఇందాక అన్ను.
వరంగల్ బాగా డెవలప్ అయ్యి.
నువ్వు బరాక్ ఒబామావి, నువ్వు వస్తున్నావు అని నువ్వు వచ్చే ముందు డెవలప్ చేసి పెట్టారు.
నేను అట్లా అన్నానా?
మరి వరంగల్ బాగా డెవలప్ అయింది, ఇది వచ్చి సంవత్సరం అవుతుంది.
కొంచెం ఏదో అట్లా అట్లా డెవలప్ అయింది అనుకున్నా.
డెవలప్ అయింది, లైట్లు వేసారు రాత్రి అవ్వగానే. నిజమే,
రోడ్స్ మంచిగా అయినాయి.
అవును, రోడ్స్ ఫస్ట్ నుంచే మంచిగా ఉన్నాయి. నువ్వు వచ్చిన కొత్తగా రోడ్లు ఏం వేయలే.
బల్బు
బల్బులా?
నాకు ఎక్కడ తగిలినావు నువ్వు?
నేనేం తగలలే.
నేను తగిలించుకున్నాను.
S S S S. ఏమైంది నవ్వుతున్నావు శాలిని?
విచిత్రంగా చూస్తాడు జర.
మీ అమ్మ ఇప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతుందో, మీ అమ్మ ఇప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతుందో కాల్ చేద్దాం.
చూద్దాం చూద్దాం, Let's wait and see. వద్దు చేయకు, డౌట్ వస్తుంది.
మీ ఇంటికి పోదామా ఇప్పుడు?
ఎన్నిసార్లు చేస్తా వస్తాందని ముందే ప్రిపేర్ అయ్యి ఆరది పెట్టుకొని ఉంటుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇంకా రాలేదు అనుకుంటా,
Not lifting call, your mom busy.
వెళ్ళి చూద్దాం.
వీళ్ళ మమ్మీ బిజినెస్ మ్యాన్, ఇక్కడ వడ్డీకి ఇస్తుంది పైసలు.
మా దగ్గర డబ్బులు లేవు. మా మమ్మీ దేవుణ్ణి చెప్తుంది, అమ్మవారు మా మమ్మీ, ఏమనద్దు మా మమ్మీ.
మా అన్ననా
అదే చెప్తున్నా అమ్మవారు అని.
ఇది శశన్న కాల్ చేసిండు, హైదరాబాద్లో ఉన్నాడంట.
ఆ వాడు అక్కడ ఉన్నాడు, నేను ఇక్కడ నానమ్మ దగ్గరికి వెళ్ళొస్తున్నా నాన్న.
ఇప్పుడు ఎక్కడున్నారు?
మళ్ళీ ఇక్కడ దీన్ని ఏమంటారు, పెద్దమ్మ గడ్డ కాడ ఉన్నా నాన్న. అప్పుడు చేస్తే నీకు బిజీ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు చేస్తాను ఆగి ఇక్కడ.
అవునా,
చెప్పు నాన్న, తెలిసిందా?
shalini కాల్ చేసింది, వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసింది.
ఆ ఏమన్నది రాది?
ఏమనలేదు, shalini దగ్గర ఫోన్ లేదు, కొత్త ఫోన్ కొన్నదంట కదా,
తెలియదు నాన్న నాకు.
కొత్త 15 Pro ఉన్నదంట.
ఆ.
ఈ సిమ్ ఇంకా చేంజ్ చేసింది, అందుకే కలవట్లేదు, యాక్టివ్ కాలేదు సిమ్.
ఉమ్.
చేస్తా అన్నది యాక్టివ్ కాగానే అని చెప్పేసి అన్నది.
ఓకే నాన్న. నాకు ఒకటే వస్తా నాన్న, 10 minutes.
ఎంత టైం పడుతుంది అంటే ఇంటికి పోయేసరికి?
నేను వరంగల్ వచ్చినా
పెద్దమ్మ గడ్డ దగ్గరే ఉన్నా, ఇక్కడే దగ్గరనే.
కలుద్దాం అనుకుంటున్నాను.
అవునా, ఇటు నేను ఇటు సైడ్ వచ్చిన పనుండి వరంగల్ సైడ్.
అవును. నువ్వు వచ్చినావా నాన్న?
వరంగల్కి రాలే కానీ ఇది అవతల వేరే ఊరు ఏదో.
ఆ. ఏడున్నావు నాన్న?
ఆ రోజు మేము షూటింగ్ చేసినాం కదా ఊరు, ఆ రోజు మేము షూట్ చేసినాం కదా ఊరు, ఆ ఊరు దగ్గర ఉన్నా.
ఇంటికి ఎందుకు రాలే? ఆ? ఆ, ఆ,
సో ఒకసారి కలిసి వెళ్దాం అని అందుకే shalini కాల్ చేస్తున్నా నేను, ఒకసారి మమ్మీని కలిసి వెళ్దాము ఏంటి అని.
ఆ. రానా మరి? వస్తా 10 minutes లో.
లేదు నాకు టైం పడుతుంది. సరే ఆంటీ వస్తా.
వస్తావా నాన్న?
ఇప్పుడేం రాలే ఆంటీ, ఇంకా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయింది, ఇప్పుడు ఏం వస్తా,
ఎందుకు రానా?
ఏం రాలే ఆంటీ.
ఎప్పుడైతే ఏంది, ఏమున్నది నాన్న? ఎట్లా కారే కదా నీకు.
కారే కానీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
ఆహా. ఉండని నాన్న, ఏమైతా?
సర్లే అండి, ఇప్పుడు shalini వచ్చినప్పుడు వస్తలే.
తాను చెప్తామని అంటాందిగా.
సరేలే, ఆ బ్యాగ్ కార్లోనే ఉంది, అదైనా ఇచ్చిపోతాలే మరి.
ఆ, సరే నాన్న.
నేను రాకపోయినా ఎవరికైనా ఇచ్చి పంపిస్తాను.
ఎందుకు నువ్వెందుకు రావు?
వెజ్ వండుతావా నాని?
అంటే
రానా?
వస్తా వస్తా, ఇప్పుడేం రాను, వస్తే రేపు పొద్దున వస్తా.
సరేనా? ఓకే నాన్న.
ఓకే అండి, మీరు ఇంటికి పోయినాక ఒకసారి కాల్ చేయండి, నాకు నేను మాట్లాడతా.
సరే నాన్న, ఓకే.
బండి మీద ఉన్నారా?
అవును నాని.
సరే
ఓకే.
గైస్, షాన్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాం, వర్షం వస్తుంది. నేనైతే ఫస్ట్ వెళ్తా వాళ్ళ ఇంటికి, వాళ్ళ మమ్మీతో నేను మాట్లాడినా కదా. కార్ కీసు
నువ్వే తీసుకో. ఇది వస్తాను నేను, వద్దు.
పైది ఇంకో ఇది లాక్ వత్తాలి, ఇది కిందది.
లాక్ వత్తాలి. ఓకే.
ఓకే,
జాగ్రత్త.
నేను జాగ్రత్తనే పోతాను, నువ్వు జాగ్రత్త. అమ్మమ్మ
దివ్య కూడా వచ్చినట్టుందటి. ఏ మా తెలుసు ఆమె ఫోన్ నిన్నట్టుండి చేయలే తెలుసు ఆమె సిక్స్ అని చెప్తానా అప్పటి నుంచి అనుకున్నా.
నిజం చెప్పు.
బాగుందా?
ఏమొచ్చింది వచ్చింది వచ్చిందని
నాలే
ఈ కారు నీదేనా?
నాకు తెలుసు. ఇప్పుడు అటు పోయి ఇటు అంటే
వీడియో కాల్ చేయను,
ఇటు పోయి ఇటు వచ్చినావు.
వీడియో కాల్ చేస్తా షాన్, వీడియో కాల్ చేస్తావు.
ఏమొచ్చింది ఏ దీపాలు ఇంటికి పోయిందా?
బ్లూ కలర్ కాదా? ఎవరిది? నీది కాదా నాన్న?
తాళం ఆడ పెట్టొచ్చిన
అక్కడ పెట్టొచ్చినావు.
కూర్చున్నావా?
ఎడబెట్టేసిన దీపాలు ఇంటికాడ కదా, అటే పోయింది.
తార్ నాది, ఈ కార్ కాదు కదా.
అటు సైడ్ పెట్టేసిన.
అని మళ్ళీ ఏనా?
కోవిడ్ పై ఉరికేడు.
హలో రాజు కాల్ చేసి
మాకు
వీడియో కాల్ మాట్లాడిపిస్తా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఏం కాదు, మాట్లాడితే ఏమైంది?
వాళ్ళ ఫ్రెండ్ రాజు వాళ్ళు ఒకటే దగ్గర ఉన్నారు.
ఎవరు?
shalini వాళ్ళ
shalini
shalini వాళ్ళ
వచ్చింది దీపాలు ఇంటికాడ పోయింది కదా.
అదేంటి నాకు అంత తెలియదా?
అట్లా ఎట్లా గుర్తుపడతారా?
నా సిక్స్త్ సెన్స్ చెప్పింది. రియల్లీ తెలుసా, మీ కారు ఎటు పోయింది అది కాదా అని అనుకున్నా. అనుకొని మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఇటు పోతుంది, పోతుంటే ఆ కన్ఫర్మ్ చేసుకున్నా. మళ్ళీ గోపాల్ ఇంట్లోకి రాగానే కన్ఫర్మ్ చేసుకున్నా.
కண்మణి పోలెన్నుమ్మా.
బంగారు తల్లి.
అట్లా ఇట్లా నేను సర్ప్రైజ్ ఇస్తాను.
ఇక్కడ మమ్మీ అవునా కాదా?
2 నిమిషాలు అయినా వచ్చేసేటోళ్ళు.
చూడు
ఏం సంగతి, ఏం సంగతి, ఏం చేస్తావు?
హాయ్ అట్లా ఎట్లా గుర్తుపడతారు నేను వచ్చినా అని? మీరు పట్టద్దు.
పట్టినాము పట్టినాము. నిన్నట్టుండి ఫోన్ చెయ్యలేదు, స్విచ్ ఆఫ్.
నా చిట్టి పాపలు, బంగారు కొండలే, నా బుజ్జి పాపలే.
రాత్రి దిగినట్టున్నది ఆడ, అంతేనా?
ఏ ఇప్పుడు వస్తున్నారు.
ఏహే నైట్ దిగింది
అరే ఏమైనా నేనుంటా నీ.
కదా, నైట్ దిగినావు కదా ఆడ. నేను చెప్పలేదా? దొంగ
అయిపోయా.
కూర్చుని ఎంత తాద్దామన్నా కూడా
కాదు బిడ్డ, నువ్వు ఫోన్ ఎత్తనప్పుడే నాకు కన్ఫామ్ అయిపోయింది.
అట్లా ఆగిపోయినావా?
పోలేదు ఎక్కడ పోయినా.
ఇటే వచ్చింది, అట్లకెళ్ళి వచ్చిండ్రు వీళ్ళు కారు ఇట్లా వస్తుంటే నేను వెనకాల వస్తున్నా, మీ వెనకాల చూసిందా నన్ను?
చూసినా నేను అప్పటికంటేనే ఉన్నా, మా అమ్మ గుర్తు పడుతుంది రా.
పట్టినాము, ఎందుకంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందని.
అయితే కారు అది ఎప్పుడు ఏం రాదు మన వాడలకి.
మళ్ళా గోపాల్ ఎన్నో ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు ఆంటీ అని ఫోన్ చేసిండు.
అట్లా గుర్తుపట్టేసినావు. నేను చెప్తూనే ఉన్నా.
అనవసరంగా కాల్ చేసినాం కదా.
అయితే వస్తుండొచ్చు అందుకే కాల్ చేసిండు, ఎక్కడ ఉన్నావు అని అడిగిండు, కార్లు ఉండొచ్చు వాళ్ళు అని అన్నా. కరెక్ట్ అయింది నా గెస్.
నేను ఇంటర్నేషనల్ చేస్తలే. అట్లా గుర్తు పట్టద్దు మా.
ఓకే అమ్మా,
మళ్ళీ
మళ్ళీ చేస్తావా?
వద్దు ఇక, గుర్తుపట్టినావు ఇంకే.
ఎట్లా గుర్తుపట్టినా అని చెప్పు. గోపాల్ 2 సార్లు కాల్ చేసి
నేను చెప్పిన అప్పటికి 2 సార్లు చేయకరా గుర్తుపట్టిన. మనము ఇంటికే వద్దాం అనుకున్నాం, ఇక్కడ లేవేమో.
ఎంత పక్కగానే ఏంది ప్రియా?
పని చేయరా? ఏ చింటుగా,
పని అంతా చేస్తాకి పక్కగా
చింటూ దా. నవ్వుతాండే బంగారు కొండ. దా దా దా
అక్క దగ్గర పో.
దా.
చేస్తున్నాడు. ఆగు అమ్మో, ఇది మా అక్కనైనా వచ్చింది.
నేనే బంగారు కొండ, నేనే వచ్చిన.
ఎత్తాండా?
నేనే
ఆహా, కన్ఫర్మ్ చేసుకుంది.
దా, నేనే వచ్చిన. దా మమ్మీ లేస్తున్నాడు. దున్నపోతులో వేయడమేంద్రా? దున్నపోతు లేరా? దా చింటూ, నేనే
అక్కనేరా.
అక్కనే నానా, అక్కనే.
నేనే దానా, నేనే రా బంగారు కొండ, నేనే. ఎవరో అనుకుంటున్నాను.
నీకంటే చిన్న ఉండేవా, నీకంటే
చింటూ
నేను ఎక్కడనే వచ్చిన.
గుర్తుపట్టినావా?
A few minutes later.
ఎందుకు?
ఏమైంది?
హాయ్.
బాగున్నారా? ఆరికి ఎలా ఉన్నావు?
ఏం చెప్తలేదు.
ఎందుకు ఇదంతా? నిజంగా ఎప్పుడు వచ్చినావు?
ఎవరు?
ఈ షాకులు ఎందుకు ఇస్తుంది ఇవే?
ఎవరు?
ఇది ఎక్కడ? నేను ఎవరో అనుకున్నా ఫస్ట్.
ఎవరు అనుకోవాలత్తా, మీరు ఇట్లా గుర్తుపట్టద్దు నన్ను.
నిజంగా నువ్వు
అట్లా ఎట్లా గుర్తుపడతావు నువ్వు నన్ను?
ఎప్పుడు వచ్చినావు?
వాడు గుర్తుపట్టి వాడు షాక్ అయినా.
ఎవరిని పట్టుకొని వచ్చిండు అని చూస్తానా?
ఎవరిని పట్టుకొని వచ్చిండని చూస్తాను.
ఎందుకు ఈ షాకులు ఇస్తావు ఊకే?
ఊరికే అలా.
అయితే నాకు గోపాల్ వచ్చిండంటే సరే ఏమైనా పని ఉండి వచ్చింది కావచ్చు, ఇలా ఫంక్షన్ ఏమైనా చెప్పడానికి వచ్చింది కావచ్చు అనుకుంటానా?
ఫంక్షన్.
ఏం షాకులు ఇస్తావు గుడ్డు నువ్వు? మొత్తం తెల్ల పిల్ల అయినావు కదా మొత్తం.
అలిషా రాలే ఇంకెక్కడికి?
ఎప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చి నైట్ వచ్చి, నిన్న నైట్ వచ్చి.
అక్కడి నుంచి నీకు తెలుసా? మొన్న చేపల కూర వండినావు కదా.
మొన్న చేపల కూర వండినామంటే నేను ఎక్కేసిన అంటున్నా.
ఓ, ఎందుకు ఇంత సడన్ సర్ప్రైజ్?
ఊరికే ఇక ఊరికే
రావన్నావు కదా.
చూడాలనిపించింది అందరినీ.
అట్లా వచ్చేసిన, చూడాలనిపించి.
ఆమె బర్త్డే కదా.
అంటే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి వచ్చినావా?
ఎస్.
నిన్ననే అలిష అంటుంది ఇవాళ రేపా అని, అంటే లేదు ఇవాళ నైట్ పెట్టు అని అన్నా. ఆలోచన ఎక్కడ చేసేగా.
గోపాల్ చూడు ఎట్లా షాక్ అయిందో, నువ్వు చూస్తే నవ్వుతావు ఇంకా.
అవునా?
గోపాల్ షాక్ ఇచ్చింది గుడియా. మనం షాక్ కాలే కానీ గోపాల్ మస్తు షాక్ అయ్యిండు.
అంటే నీకెట్లా ఇచ్చింది షాక్ మరి?
బంగారు కొండ, నా బంగారం,
రెండు చీరలు తీసుకున్నా.
నా చింటి బంగారు కొండ, నా బంగారు కొండ వీడు.
నీవే అమ్మడివే గుమ్మడివే, ఆయుష్ నూరేళ్ళు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత.